Hello all, welcome back to my channel Jyo Talks from USA. And మీలో ఎవరైనా నా వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే, నా పేరు జ్యోతి, నేను America లో ఉంటాను. మాస్టర్స్ చేయడానికి 2023లో America వచ్చాను. ఈరోజు వీడియోలో నేను మాస్టర్స్ చేయడానికి ఇండియా నుంచి America వచ్చేటప్పుడు నాకు కావాల్సిన డ్రెస్సెస్, నా దగ్గర ఉన్న డ్రెస్సెస్ ఏమేమి తెచ్చుకున్నాను ఇక్కడ యూఎస్ఏకి అని క్లియర్గా మీకు నా కలెక్షన్ ఏంటి, నా డ్రెస్సెస్ కలెక్షన్ ఏంటి అనేది క్లియర్గా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అండ్ ఇంకెందుకు ఆలస్యం, let's get started. కొన్ని నేను తెచ్చుకున్న 2-3 శారీస్ కూడా చూపిస్తాను అండ్ చూసేయండి. అండ్ ఫస్ట్ వచ్చేసి ఈ డ్రెస్. సో ఈ డ్రెస్ వచ్చేసి ఇలా ఉంటుంది, చూస్తున్నారు. మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ పైన వరకు వచ్చింది. అండ్ కింద లెంగ్త్ వచ్చేసి ఏ కలర్ కనిపిస్తుంది మీకు? మంచి పింక్ కలర్ కనిపిస్తుంది కదా. సో ఇది కొంచెం నార్మల్గా రియల్గా అయితే పింక్ అండ్ ఆరెంజ్ కలర్ మధ్యలో ఉంటుంది. చాలా నైస్ కలర్ కాంబినేషన్ ఇది. నేను మంచిగా టాప్కి ఇలాగా మగ్గం వర్క్ వచ్చింది ఇక్కడ, లైక్ మనం వేసుకున్నప్పుడు స్టిఫ్గా ఇలా ఉంటుంది. అండ్ దీనికి మంచిగా ఇక్కడ వెనక పజిల్స్ కూడా ఇచ్చారు. దీనికి ఇంకా ఇలాగా షాల్ కూడా ఇచ్చారు ఇలా. సో ఓవరాల్గా డ్రెస్ ఇలా ఉంటుంది. నేను ఇవి వేసుకున్న పిక్చర్స్ కూడా మీకు లైక్ ఇక్కడ ఎక్కడైనా స్క్రీన్ మీద మీకు ఇన్సర్ట్ చేస్తాను, అప్పుడు మీకు ఓవరాల్ ఒక ఐడియా వస్తుంది. అండ్ కింద వచ్చేసి మంచిగా ఇలా ప్రింట్ ఇలా వచ్చింది, చాలా షైనింగ్ గా కూడా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ డ్రెస్. లైక్ ఇది మొత్తం నేను ఈ డ్రెస్ వచ్చేసి నా బర్త్డేకి తీసుకున్నాను. ఇదంతా కింద లెహంగా లా ఉంటుంది, ఇది కింద బాడీ పార్ట్. అండ్ దీనికి వచ్చేసి ఇలా మంచిగా బ్లౌజ్ వచ్చింది. అండ్ ఇది నాకు ఇప్పుడు పట్టదు, కానీ నేను తెచ్చుకున్నాను, నాకు ఇష్టమైన డ్రెస్, నేను బర్త్డేకి తీసుకున్న ఫస్ట్ డ్రెస్ అనేది. అండ్ మంచిగా ఇక్కడ ఒక ఏమంటారు ఒక పెండెంట్ కూడా వస్తుంది, కానీ అది పోయింది, చాలా ఇయర్స్ అయింది. అండ్ దీనికి సైడ్ ఇలా వస్తుంది. అండ్ ఇది ఓవరాల్గా ఇట్లా ఇట్లా బ్లౌజ్, దీనికి మళ్ళీ మంచి షాల్ కూడా వచ్చింది. చాలా లెంగ్త్ ఉంటుంది. దీన్ని హాఫ్ శారీగా కింద కూడా యూజ్ చేసుకోవచ్చు, కానీ నేనైతే ఎప్పుడు యూజ్ చేయలేదు. సో చాలా లెంగ్త్ ఉంటుంది. సో ఓవరాల్గా డ్రెస్ ఇలా కనిపిస్తుంది. చెప్పాను నేను పక్కన ఫొటోస్ పెడతాను. మెయిన్ అట్రాక్షన్ ఇవి సైడ్ ఇలా టాజిల్స్ వస్తాయి దీనికి. సో చూసారు కదా, ఇట్లా ఉంటుంది డ్రెస్. మీకు ఏ డ్రెస్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నాకు వచ్చేసి నేను చూపించేవన్నీ, మీకు చూపించేవన్నీ నా ఫేవరెట్ డ్రెస్సెసే చూపిస్తున్నాను. మీషోలో అనుకుంటా, నేను ఇండియాలో ఉన్నప్పుడు మీషోలో తీసుకున్నా. నేను చాలా షాక్ అయిపోయి దీని క్వాలిటీ కానీ, వేసుకుంటే ఫిట్టింగ్ కానీ, లైక్ ఇక్కడ వచ్చేసి మనకు అంతా ఇలా ఎలాస్టిక్ వస్తుంది. సో మనకు కరెక్ట్ ఫిట్టింగ్ బాగా ఉంటుంది. లైక్ ఇక్కడ చిన్న చిన్న డీటెయిలింగ్ కానీ అంతా చాలా బాగుంది. అంత ఎలాస్టిక్ ఉంటుంది ఇక్కడ షోల్డర్ కానీ ఇదంతా ఎలాస్టిక్ ఉంటుంది. సో మంచిగా మనకు కరెక్ట్గా ఫిట్ అవుతుంది. అండ్ చేతులు వచ్చేసి ఇలా బెలూన్ హ్యాండ్స్, లైక్ చూస్తున్నారు చాలా హ్యాండ్స్ వచ్చేసి భలే అట్రాక్టింగ్. ఈ డ్రెస్కి మెయిన్ అట్రాక్టింగ్ వచ్చేసి హ్యాండ్స్. అండ్ ఇక్కడ ఈ పార్ట్ వరకు మంచి అట్రాక్టింగ్ ఉంటుంది. అండ్ నేను చాలా షాక్ అయ్యాను, మీషో నుంచి కూడా ఇంత మంచి క్వాలిటీగా డ్రెస్ వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ డ్రెస్ మంచి మెరూన్ అండ్ క్రీమ్ కలర్. మీకు వైట్ కలర్ కనిపిస్తుండొచ్చు, కానీ ఇది క్రీమ్ కలర్. మంచిగా ఇది నేను మా మమ్మీ వెళ్ళి షాప్లో క్లాత్ తీసుకున్నాం. ఎలా అంటే ఇది జస్ట్ బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదా, అలాగా ఎన్ని మీటర్స్ ఇవన్నీ నాకు తెలియదు, మా అమ్మకే తెలుసు. అండ్ సేమ్ ఈ ఫ్లవర్స్కి మ్యాచింగ్ అయ్యే పైన బాడీ పార్ట్ తీసుకొని ఇలా స్టిచ్ చేయించుకున్నాను నేను. మంచిగా కింద ఇలా ఇలా మంచిగా ఇలా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి చేతులు ఇలా ఏమంటారు రఫెల్స్ టైప్, ఏదో బటర్ఫ్లై హ్యాండ్స్ ఏదో నాకు తెలియదు మొత్తానికి, అలా మా అమ్మ కుట్టించింది. ఇది కూడా చాలా మంచి లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ వేసుకుంటే మంచిగా ఎలిగెంట్గా కనిపిస్తాం. నేను చాలా ఇష్టం నాకు. నేను కుట్టించుకున్న వాటిల్లో డ్రెస్సెస్ అండ్ ఫ్రాక్స్ అన్నిట్లో ఇది చాలా కరెక్ట్ ఫిట్టింగ్ కానీ మంచిగా కలర్ కాంబినేషన్ కానీ చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ పండు మిరపకాయ కలర్ అనుకుంటా నాకు తెలిసి. సో ఇది నేను ఏజియోలో ఇండియాలో ఉన్నప్పుడు ఆర్డర్ పెట్టుకున్నాను. అండ్ బ్రాండ్ వచ్చేసి అవాసా బ్రాండ్. ఏజియోలో ఎక్కువ ఇదే ఉంటుంది అవాసా. అండ్ దీని మీదకి వచ్చేసి కోట్ వచ్చింది. అంటే కోట్ విత్ లాంగ్ ఫుల్ మనకి ఇలాగా కోట్ ఉంటుంది. సో మనకి మధ్యలో మనం కట్టుకోవడానికి ఇలాగా ఉంటుంది. సో అప్పుడు కరెక్ట్ ఫిట్టింగ్ మనకి ఇక్కడ మనం ఇలా కట్టుకుంటే ఇక్కడ ఇలా కట్టుకున్నప్పుడు ఇక్కడ కరెక్ట్ ఫిట్టింగ్ మనకి కరెక్ట్గా ఉంటుంది. లైక్ చాలా బాగుంది ఈ డ్రెస్ కూడా. నేను ఒక కరెక్ట్గా ఏజియోలో అప్పుడు ఏదో ఆఫర్స్ అలా ఉంటే లైక్ 800 అలా ఉంటే నాకు 600కో ఏమో వచ్చింది. లైక్ రెండు ఇది వచ్చి ఒక సెట్. సో చాలా మంచి కాస్ట్కే నాకు ఈ డ్రెస్ వచ్చిందని చెప్పుకోవచ్చు. చాలా బాగుంటుంది. అంటే లాంగ్ ఉంటుంది, కింద వరకు ఉంటుంది, లోపల మంచిగా స్లీవ్లెస్గా వేసుకొని కింద ఒక ప్యాంట్ వేసుకోవచ్చు, మళ్ళీ ఇది టాప్ వేసుకొని ఇది ఫుల్ లెంగ్త్ ఇలా చూసుకోవచ్చు. సో మీకు డీటెయిలింగ్ చూపివ్వాలంటే ఇలా చూస్తున్నారుగా, చాలా బాగా షైనింగ్గా ఉంటుంది. సో లుక్కే కాదు, నాకు వేసుకున్నప్పుడు కంఫర్ట్ కూడా చాలా ఇంపార్టెంట్. అంటే మనం డే మొత్తం వేసుకోగలమా, ఒకవేళ ఎంత బాగున్నా మనకు కంఫర్ట్ లేకపోతే మనం వేసుకోలేము. 1 hour 2 hours వేసేసుకొని తీసేస్తాం. కానీ ఇప్పుడు నేను చూపించే డ్రెస్సెస్ అన్ని నాకు లుక్తో పాటు నాకు ఎంత కంఫర్ట్ ఉంటాయో, సో లైక్ నేను డే మొత్తం కూడా వేసుకోగలను ఈ డ్రెస్సెస్ అన్ని. సో ఇది కూడా చాలా మంచి డ్రెస్, బాగా కంఫర్ట్గా ఉంటుంది. లైక్ 2 వేస్లో మనం వేసుకోవచ్చు చెప్పినట్టు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ డ్రెస్. సో మీరు చూస్తున్నారుగా, మంచి ఇదేదో అంటారు ఈ కలర్, నాకేం తెలియట్లా. ఇదేమో గ్రీన్ లోనే ఇంకో వేరే కలర్, లైక్ ఇది డబుల్ షేడ్ కలర్. ఇట్లా తిప్పితే ఒక కలర్ కొంచెం blue and green colour mix అలా అవుతుంది లైటింగ్ అలాగా మీరు చూస్తే, ఓకేనా. అండ్ కింద వచ్చేసి ఈ కలర్. సో కలర్ కాంబినేషన్ బాగుంది. సో కొంచెం డిఫరెంట్ యూనిక్ కలర్ కాంబినేషన్ అని చెప్పి నేను తీసుకున్నాను. లైక్ ఏ అకేషన్ లేదు, నార్మల్గా వెళ్ళి షాప్కి తీసుకున్నాం నేను మా మమ్మీ. అండ్ పైన అయితే ఇలా ఉంటుంది, చిన్న థ్రెడ్ వర్క్ అంతా వచ్చి. అండ్ కింద మీకు చూపివ్వాలంటే ఇలా లైక్ మంచిగా మిర్రర్ వర్క్ కూడా కాదు ఇలా. అండ్ దీనికి ఇంకొక బెస్ట్ థింగ్ అంటే can can వచ్చింది. సో లైక్ ఫిట్టింగ్ మనకు అలాగే ఉంటుంది, మనం వేసుకున్నప్పుడు ఫిట్టింగ్ బాగా అలానే ఉంటుంది. సో ఇది దీనికి మళ్ళీ షాల్ కూడా వచ్చింది. అండ్ ఇలా ఉంటుంది షాల్ విత్ చున్నీ ఇలా. నెక్స్ట్ వచ్చేసి ఈ బ్యూటిఫుల్ స్లీవ్లెస్ టాప్. దీన్ని లైక్ నేను ఇండియాలో ఉన్నప్పుడు యుఎస్ వచ్చే ముందు షరారా అనే టైప్స్ ఉన్నాయి కదా డ్రెస్, సో దాన్ని అలానే అంటారు షరారా అని. ఏమో నాకు తెలియదు, ఏమైనా తప్పు ఉంటే ప్లీజ్ ఇగ్నోర్. అండ్ దానికి ప్యాంట్ ఇలా వచ్చింది, చూస్తున్నారు. సో మంచిగా టాప్ వచ్చేసి మన నీ లెంగ్త్ పై వరకు, ఇంకా పై వరకే ఉంటుంది ఇలా.
అండ్ కింద వచ్చేసి ప్యాంట్ లైక్ బేబీ పింక్ కలర్లో తీసుకున్నాను. దీనికి షాల్ కూడా వచ్చింది. అండ్ ఇలా నెట్ షాల్ వచ్చింది. నాకు షాల్ అంత నచ్చలేదు, కానీ ఓన్లీ షాల్ లేకపోయినా వేసుకోవచ్చు కదా అన్నట్టు తీసుకున్నాను. జస్ట్ ఇది కూడా 1000 are 1200 లోపు వచ్చింది నాకు. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ కుర్తీ సెట్. సో మీరు అమెజాన్లో, మింత్రాలో చాలా దగ్గర చూసే ఉంటారు ఇది. అండ్ ఇట్లా లైక్ దీనికి వచ్చేసి షాల్ అనేది మంచి హైలైట్ ఇలా ఉంటుంది. దీనికి ప్యాంట్ కూడా వచ్చింది ఇలా ఎలాస్టిక్, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. నేను ఇది అమెజాన్లో తీసుకున్నాను. లైక్ మంచిగా ఫ్లవర్స్ ఇలా ఉంటుంది. అండ్ మంచిగా 3/4 హ్యాండ్స్, చాలా ఎలిగెంట్గా ఉంటుంది. చిన్న చిన్న ఫంక్షన్స్కి చాలా మంచిగా ఉంటుంది. నేను చాలా సార్లు వేసుకున్నా ఈ డ్రెస్, కానీ నాకు ఏ మాత్రం ప్రింట్ కానీ ఇలా టాప్ మీద చిన్న చిన్న డాట్స్తో ప్రింట్ వచ్చింది. సో అది కానీ చాలా బాగుంటుంది. అండ్ ఇటుపక్క కట్టు దగ్గర ఇలా మంచిగా ఇలా వచ్చింది మనకి డిజైన్ లాగా. సో ఎవ్రీ డీటెయిల్ చాలా బాగుంది ఈ డ్రెస్. నేను అమెజాన్లో తీసుకున్నా చెప్పినట్టు. లైక్ నాకు 700 800 ఏమో పడింది అప్పుడు. నేను 1 year back తీసుకున్నా ఈ డ్రెస్. చున్నీ చాలా బాగుంటుంది. ఇలా మంచిగా ఇలా చూస్తే మీరు మిర్రర్ వర్క్ వస్తుంది కరెక్ట్గా, ఫ్రంట్ చాలా బాగుంటుంది. కలర్ కూడా చాలా అంటే బాందిని ప్రింట్ అనేది అంటారు కదా, అలాంటి డ్రెస్ ఇది. చాలా ఎలిగెంట్గా ఉంటుంది. ఒకటే పీస్ డ్రెస్ చాలా బాగుంటుంది. సో ఇలా నెక్స్ట్ వచ్చేసి ఈ డ్రెస్ ఇంకొక గ్రీన్ కలర్, ఇది కూడా బాందిని ప్రింట్. లైక్ మంచి ఒక గ్రీన్, లెమన్ ఎల్లో ఇవన్నీ కాంబినేషన్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి మిర్రర్స్ తో మంచిగా హిప్ బెల్ట్ లాగా అదే ఉంటుంది డ్రెస్ మొత్తం. సో మీకు చూపించాలంటే ఇలా మంచి yellow, lemon yellow and green colour combination చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ డ్రెస్, ఇది నేను లాస్ట్ ఇయర్ నా బర్త్డేకి తీసుకున్నాను. అండ్ చూస్తున్నారు మంచిగా మిర్రర్స్ వచ్చాయి, ఇలా మిర్రర్ వర్క్ వచ్చింది. సో అంతా yellow and green colour combination, కింద హాఫ్ వరకు ఎల్లో వస్తుంది అండ్ కింద వచ్చేసి గ్రీన్ కలర్, లైక్ లోపల వచ్చేసి ఒక ఇలాంటి క్లాత్ ఇచ్చారు. సో దానివల్ల మంచిగా ఇలా బయట మనం చూసినప్పుడు సో మంచిగా బాగా షైనింగ్గా కనిపిస్తుంది. సో ఇది మీకు ఖచ్చితంగా నేను ఫోటో పెడతాను, ఫోటో కానీ వీడియో కానీ పక్కన మీకు స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను. సో డ్రెస్ అయితే ఇలా ఉంటుంది, మంచి yellow and pink colour sari. So మంచిగా వర్క్ వచ్చేసి, ఇదేం వర్క్ నాకు తెలియదు. సో మేము ఇది ఇన్స్టాలో తీసుకున్నాను, అన్విత కలెక్షన్స్ ఏమో ఉంటుంది కదా, సో అక్కడ తీసుకున్నాను. లైక్ 1800 ఏమో ఇది పడినట్టుంది మాకు, పట్టు శారీ కొంచెం. అండ్ మీకు కనిపిస్తుందా, ఇలా ఇలా ఉంటుంది. మంచి colour combination, yellow and pink. So ఇలా నెక్స్ట్ వచ్చేసి ఇది మీకు ఏ కలర్ కనిపిస్తుంది, లైక్ మంచి సిల్వర్ కాంబినేషన్, ఇప్పుడు అంతా ట్రెండ్ కదా. మంచి పేస్టల్ బ్లూ, సీ గ్రీన్ అంటారు కదా, సీ గ్రీన్ కలర్. అండ్ వచ్చేసి స్కై బ్లూ కలర్ బార్డర్, చిన్న బార్డర్ ఇలా ఉంటుంది. సో ఇలా చాలా మంచిగా మెరుస్తుంది కదా. సో ఇప్పటి వరకు నేను ఎప్పుడు వేసుకోలేదు, ట్రై చేయాలి ఎలా ఉంటుంది అని. సో సారీ ఇట్లా చూపించాను. ఇది బార్డర్ ఇలా వచ్చింది, ఇలా ఉంటుంది మొత్తం. చూసినట్టుగా ఇవన్నీ డ్రెస్సెస్ నేను ఇండియా నుంచి తెచ్చుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో నా DressCollection ఎలా ఉందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you all. Bye bye. See you in the next video.